Hello అండి, మీకు ఈ వీడియోలో చామంతి మొక్కలు మనం నెక్స్ట్ ఇయర్కి సీజన్కి ఎలా సేవ్ చేసుకోవాలన్నది అయితే చూపిస్తున్నాను. చూడండి, ఇవన్నీ పువ్వులు విచ్చుకొని అన్నీ కూడా వాడిపోయాయి, మళ్ళీ ఎండిపోయినాయి కూడా. పక్క నుంచి కొత్త చిగురు వచ్చేస్తుంది, మళ్ళీ వెంటనే మొగ్గ కూడా వస్తుంది. యాక్చువల్లీ ఇది నేను ముందే చేయాల్సింది, నాకు టైం కుదరలేదన్నమాట. ఇది చేయడానికి అసలు టైం సెట్ అయ్యేదే కాదు, అందుకోసమే నేను చేయలేకపోయాను. అందుకే పువ్వులు కూడా మిస్ అయిపోయాను. మనం చేయకపోతే మనదే తప్పు కదా, చేసుంటే పువ్వుల్ని కూడా మనం ఎంజాయ్ చేస్తుండేవాళ్ళం. చేయలేదు కాబట్టి పువ్వులు అయితే మిస్ అయిపోయాను. ఎనీవే, అది చూడండి, ఇవన్నీ ఇప్పుడు తీసేసి నెక్స్ట్ ఇయర్కి మనం ఎలా సేవ్ చేసుకోవాలన్నది అయితే చెప్తాను. ఇక్కడ ఈ మొక్క కూడా ఉంది, అట్లనే ఇది ఒకటి ఉంది. మూడు రకాలు ఉన్నాయి. మూడింటిని కూడా నేనైతే ఇప్పుడు మొత్తం కట్ చేసేసి ఎలా ఏం చేస్తాను అన్నది అయితే చెప్తాను. ఇవన్నీ నాకు 4 ఇయర్స్ ముందు నుంచి ఉన్న మొక్కలండి, కొత్తవైతే కాదు, ఇప్పుడు పెట్టినవైతే కాదు. అప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ ఎలా సేవ్ చేసుకుంటున్నాను అన్నది అయితే చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఫ్రెండ్స్, వీటిని ఎక్కడి వరకు అయితే మనకి ఫ్లవర్స్ అయిపోయాయో అక్కడ వరకు ఇవి కట్ చేసేసుకోవాలి. వీటిని మనం ఇప్పుడు ఇసుకలో పెట్టుకుంటే మొక్కలు వస్తాయి, కానీ బ్రతకవండి. ఎండలు పెరిగే కొద్దీ ఎండ వేడికి తట్టుకోలేక చనిపోతాయి అన్నమాట. మనమేమీ చేయాల్సిన పని లేదు. ఇప్పుడు కనుక మనం ఇవన్నీ తీసేస్తే మళ్ళీ కొత్త చిగుర్లు అయితే వచ్చేస్తాయి చూడండి. అవి ఎదిగిన తర్వాత వాటిని తీసి పెట్టుకుంటే ఎప్పుడు అంటే వర్షాలు స్టార్ట్ అవుతాయి చూడండి, ఆ టైంలో మనం పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే అసలు ఏం పెట్టాల్సిన అవసరం లేదు. చాలామంది అయ్యో ఈ మొక్క ఇలా ఉన్నాయి పారేస్తే ఎలాగా అని బాధపడతారు, కానీ పారేయచ్చండి, ఏం బాధపడద్దు, ఎందుకంటే రావు. ఇవన్నీ కూడా నేను చేశాను అనమాట, ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను. ఇప్పుడు ఇలా పాడేయడమే మంచిది. తర్వాత మనం మొక్కల్ని పెట్టి అవన్నీ చక్కగా చిగురొచ్చి ఎదిగిన తర్వాత ఎండకి తట్టుకోలేక చనిపోయినప్పుడు పడే బాధ కన్నా ఇప్పుడు బెస్ట్ అనమాట. ఓకే, జస్ట్ ఇంతేనండి మొత్తం అన్నీ కూడా. చూసారా, ఇవి కొత్తవి, అప్పుడే చిగుర్లు ఎలా వచ్చేస్తున్నాయో. ఇప్పుడు చాలామంది బయట అమ్ముతారని చెప్పేసి మొక్కలు కొనుక్కుంటారండి. కొనుక్కోవద్దు, తెలియని వాళ్ళు చాలామంది కొనేసుకుంటారు. అబ్బా పువ్వులు ఎంత అందంగా ఉన్నాయని, అవి తక్కువ రేటుకు కూడా ఇస్తూ ఉంటారు. ఆ పువ్వులు ఉన్నంతసేపే ఆ మొక్కలు ఉంటాయండి, తర్వాత ఏమో అవి చచ్చిపోతాయి. కొత్తగా తీసుకునే వాళ్ళు అయితే మాత్రం తీసుకోవద్దు, అది నా సలహా. వర్షాకాలం మొదలైందనగా చామంతి మొక్కలు అమ్ముతారండి, వస్తారు. ఆ టైంలో తీసుకున్న మొక్కలు అయితేనే మీకు మొక్కలు బ్రతికి పువ్వులు కూడా పూస్తాయి. ఇదైతే గుర్తుపెట్టుకోండి.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, చాలాసార్లు మేము కొన్ని పెట్టాము, ఒకటి కూడా బ్రతకలేదు, చచ్చిపోయింది, ఎందుకు మాకు డబ్బులు వేస్ట్ అని అనుకుంటారు. అది ఏ టైంలో కొని పెట్టాలో ఆ టైంలోనే పెట్టాలండి. అప్పుడే అవి బ్రతుకుతాయి, డబ్బులు కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. మనం సీజన్ కాని సీజన్లో కొనేసి మొక్కలు పెట్టేసి మీరు బ్రతకాలి అంటే బ్రతకలేవు కదా. అయ్యో ఇది చూడండి కొమ్మ తెగిపోయింది. సరే మట్టిలో పెడదాం. అర్థమవుతుంది కదా మీకు, ఏ సీజన్లో ఏదైతే చేయాలో అదే చేయాలండి. ఇప్పుడైతే మొత్తం ఇవన్నీ కూడా తీసేయచ్చు, ఏం బాధపడకండి. చూడండి అప్పుడే కొత్త చిగుర్లు ఎలా వస్తున్నాయో. ఇవి ఒక 3 మంత్స్కి అట్లా సమ్మర్ అయిపోయే టయానికి ఇవి ఎదుగుతాయి. అప్పుడు మనం వాటిని తీసుకుని ఇసుకలో రీపాట్ చేసుకుంటే ఇవి మనకి పెద్ద మొక్కల్లాగైతే తయారవుతాయి. గుర్తుపెట్టుకోండి. అదైతే నేను ఒక మొక్కకి ఇదంతా ప్రూనింగ్ చేసి అయితే మీకు అర్థమయ్యేలాగా చెప్తున్నాను. ప్రతి విషయాన్ని కూడా అర్థం చేసుకోండి. చాలామంది అంటే నాకు కామెంట్ పెట్టిన వాళ్ళు ఉన్నారు. అలానే నేను బయట మొక్కలు కొనడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు చాలామంది కొనడానికి వస్తారు కదా, వాళ్ళు అనే మాటలు కూడా విన్నాను అనమాట. దాని గురించి ఇప్పుడు మీకైతే ఈ విషయాన్ని అయితే చెప్తున్నాను. ఒక్కసారి మీరు ఏదైనా మొక్క పెట్టాలి అనుకుంటే కనుక ఏ సీజన్లో ఏ మొక్క పెట్టాలి అనేది అయితే ముందు మనం తెలుసుకోవాలండి, బేసిక్. అప్పుడే పెట్టిన మొక్క బ్రతుకుతుంది. దాని నుంచి మనం ఏ మొక్క అయితే పెట్టామో ఆ మొక్క నుంచి ఏది రావాలో అదైతే మనకు అందుతుందండి. చూడండి మొత్తం అయితే కట్ చేసేసాను. ఇవన్నీ చూడండి కట్ చేసేసాను అనమాట, అయిపోయాయి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఏదన్నా ఇలా సూదిగా ఉన్నది తీసుకుని ఇలా మట్టిని గుల్లగా చెయ్యండి. మొత్తం మట్టి అంతా. ఇందులో నాకు టటిల్ వైన్ వచ్చింది, అదైతే నేను ప్రజెంట్ ఇప్పుడు ఉంచేస్తున్నాను దీన్ని, ఎందుకంటే ఇదంతా కూడా మట్టిని కప్పి ఉంచుతుంది అనమాట. దీని ద్వారా డ్రై అయిపోకుండా ఉంటుంది, మట్టి ఎక్కువసేపు తడి తడిగా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. ఇలా మొత్తం అంతా కూడా మీరు చూడండి, ఇదంతా కూడా ఇలా గుల్ల గుల్లగా చేసుకోవాలి. ఇలా సూదిగా ఉన్నది ఏదన్నా తీసుకుని ఇలా జస్ట్ ఇలా ట్యాప్ చేయడం, అంటే ఇలా గుచ్చడం లాంటివి చేసినా పడుతుంది. పడిన తర్వాత చూడండి, ఇది పశువుల ఎరువు. ఈ పశువుల ఎరువుని ఇదంతా కూడా ఇలా వేసేసేయండి, ఒక 2-3 గుప్పుళ్ళు చూడండి మొత్తం.
ఇలా చేస్తే కనుక మీరు ఊహించినంత విధంగా మీకు మళ్ళీ కొత్త కొమ్మలు వచ్చేస్తాయి. సీజన్ టైంలో ఎక్కువ పువ్వులు పూస్తాయి. మీరు నా పాత వీడియో చూసినట్టుంటే రీసెంట్గా నేను పెట్టింది అసలు ఎన్ని పువ్వులు పూసాయి అన్నదైతే మీకు ఐడియా ఉంటుందండి. వేసిన తర్వాత ఇవి చూడండి కొమ్మలు వచ్చాయి కదా, వీటికైతే మొగ్గలు లేవు కాబట్టి నేను ఈ పైన ఉన్న టిప్స్ అయితే తీసేస్తున్నాను. ఇంతేనండి, వచ్చిన ప్రతి కొమ్మకి ప్రతిసారి టిప్ అయితే తీసేయాలి. చూడండి, ఇంక ఇవన్నీ కొంచెం మొగ్గలు ఉన్నాయి కాబట్టి ఉంచుతున్నాను. పువ్వులు విచ్చుకున్న తర్వాత ఇది ఇలా చూడండి, ఆకులు 5 ఆకులు వచ్చాయి. 3 ఆకులు ఉంచి పైన ఉన్న 2 ఆకులు తీసేయాలి. ఇది ఇలా తీయడం వల్ల ఇక్కడ మళ్ళీ మనకి 2 వస్తాయండి. అలా 2కి 5 ఆకులు వచ్చిన తర్వాత మళ్ళీ 3 ఆకులు తీసేసి కింద ఉన్న 2 ఆకులు ఉంచాలి. అట్లా చేస్తేనే మీకు మొక్క అనేది గుబురుగా వస్తుందండి. జస్ట్ ఇంతేనండి. ఇంకా దీన్ని తీసుకెళ్ళి ఒక పక్కన నీడకు పెట్టేసుకోవాలి, అడ్డం లేకుండా. మనకి మళ్ళీ ఒక 5 మంత్స్ వరకు దీంతో పని ఉండదన్నమాట. జస్ట్ వాటరింగ్ చేసుకుని ఏమన్నా ఫుడ్ ఇవ్వాలనుకుంటే ఇవ్వడం తప్ప ఇంకా మనకి ఏ అవసరం అయితే ఉండదు. మధ్య మధ్యలో టిప్స్ కట్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఇక్కడ ఒక కొమ్మని చూపిస్తాను చూడండి క్లారిటీగా, ఇది ఎందుకంత గుబురుగా వచ్చిందో చూడండి. ఇక్కడ ఫస్ట్ ఈ కొమ్మ స్టార్ట్ అయిందండి, ఇక్కడ కట్ చేశాను. ఇక్కడ నుంచి 2 కొమ్మలు వచ్చాయి, మళ్ళీ దాన్ని కట్ చేశాను. అలా కట్ చేయడం వల్ల ఒక కొమ్మ నుంచి ఇన్ని కొమ్మలు వచ్చి ఇన్ని పువ్వులు పూసాయండి. దీన్నైతే హ్యాపీగా ఇక్కడ వరకు కట్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే కొత్త చిగురు ఇప్పుడు రాకూడదు, వచ్చినా నిలబడదు. ఈ మొక్కలకు కూడా సేమ్ అంతేనండి, అన్నీ కట్ చేసేసాను. ఈ పైన ఉన్నవి కొన్ని టిప్స్ అయితే కట్ చేస్తాను చూడండి. ఇవి చెయ్యకముందే నాకు కొత్తవి ఎలా స్టార్ట్ అయిపోయాయో చిగుర్లు, లేట్ చేస్తాను ఇప్పుడే. ఇంకా ఈ పైన ఉన్నవన్నీ కూడా తీసేసుకుని కంపోస్ట్ అనేది అయితే ఇచ్చేసానండి మూడింటికి కూడా. అట్లనే ఈ చెత్తనైతే హ్యాపీగా మనం టెస్ట్ కంపోస్ట్లో వేసేసుకోవచ్చు. చూడండి, ఈరోజుకి వీడియో అయితే ఇదే. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, have a nice day. Thank you for watching.